నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఏజెన్సీ ప్రాంతంలో రెండు వేల పదమూడు నుంచి కనుమరుగైన కంప్యూటర్ విద్య కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనైనా ప్రభుత్వ బడిలో చదువుకునే ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్యను నేర్పించాలి, పాడైపోయిన కంప్యూటర్లను తక్షణమే బాగు చేయాలి అంటున్న కొండా చరణ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో కంప్యూటర్ ద్వారా విద్యార్థులకు సాంకేతిక ప్రస్తుత పరిస్థితుల్లో పోటీ ప్రపంచంలో ప్రతి విద్యార్థి కంప్యూటర్ విద్య తప్పనిసరిగా అవసరం వస్తుందని అన్నారు. కాబట్టి ప్రజాప్రభుత్వం అని చెబుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రతి ప్రభుత్వ హైస్కూల్ పాఠశాలకి యాభై కంప్యూటర్లను ఇవ్వాలని, శిక్షణ ఇచ్చేందుకు ముగ్గురు ఉపాధ్యాయులను ప్రభుత్వమే నియమించాలని, ఈ బాధ్యత మొత్తం కాంట్రాక్ట్ సంస్థలకు అప్పగించకుండా ప్రభుత్వమే నిర్వహించాలని కోరారు. పాడైపోయిన కంప్యూటర్లను తక్షణమే బాగు చేయాలని, ఉపయోగంలోకి తీసుకురావాలని కోరారు. స్థానికంగా ఏజెన్సీ ప్రాంతం కాబట్టి ఐటీడీఏ అధికారులు గిరిజన ప్రాంతంలోని గిరిజన విద్యార్థులు, పేద విద్యార్థులు సాంకేతిక విద్య అందుకునే విధంగా, నేర్చుకునే విధంగా కృషి చేయాలని, తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో C P I M L mass line party Charla మండల నాయకులు కొండా కౌశిక్, చెన్న మోహన్, మొహమ్మదా పార్టీ నాయకులు రవి తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
నా పేరు Konda Charan, C P I M L mass line Prajapantha party Bhadrachalam division నాయకుడిని. భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో పేద విద్యా విద్యార్థులు చదువుకుంటున్నటువంటి ప్రభుత్వ హై స్కూల్స్లో ఈ S C, S T, B C, M B C, O C నిరుపేదలుగా ఉన్నటువంటి వాళ్ళకి, మైనారిటీ విద్యార్థులకు కంప్యూటర్ విద్య అందుతున్నటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడో రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వ హై స్కూల్లో చదివేటువంటి విద్యార్థులకు కంప్యూటర్ విద్య ఖచ్చితంగా అందించాలని ఒక మంచి ఆలోచన చేసి ఆ రోజు ప్రతి పాఠశాలకి పదకొండు పదకొండు కంప్యూటర్లు అందించడం జరిగింది. అది ఒక కాంట్రాక్ట్ సంస్థకి అప్పగించడం వల్ల రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి రెండు వేల పదమూడు సంవత్సరం వరకు మాత్రమే ఆ విద్య ఆ కంప్యూటర్ విద్యని ఆనాడు ఉన్నటువంటి విద్యార్థులకు అందించడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పేద విద్యార్థులకి ఎవరైతే ప్రభుత్వ బడిలో చదువుకునేటువంటి S C, S T, B C, M B C, minority, ఓసీలో ఉన్న నిరుపేద విద్యార్థులు ఉన్నారో వీళ్ళకి కంప్యూటర్ విద్యను అందించాలనేటువంటి సోయి లేనటువంటి పరిస్థితి. ఆనాటి నుంచి ఈ పేద విద్యార్థులకి కంప్యూటర్ విద్య అందని ద్రాక్షగా మారినటువంటి పరిస్థితి ఉంది. నాటి నుంచి రెండు వేల పదను పదమూడు నుంచి నేటి వరకు చదువుకున్నటువంటి ప్రభుత్వ బడిలో చదివిన విద్యార్థులకు ఎవ్వరికీ కూడా కంప్యూటర్ విద్య అందినటువంటి పరిస్థితి లేదు.
కాబట్టి పేద విద్యార్థులకు కంప్యూటర్ విద్యను అందించడంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. ఏదైతే ప్రజాప్రభుత్వం అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అయినా సరే పేద విద్యార్థులకు కంప్యూటర్ విద్యను అందించాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా పార్టీగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి హై స్కూల్కి ప్రభుత్వమే యాభై కంప్యూటర్లను మంజూరు చేయాలని, ప్రతి ఆ యాభై కంప్యూటర్లకు గాను ముగ్గురు ఉపాధ్యాయులను శిక్షణ ఇచ్చేటోళ్ళని నియమించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ బాధ్యత మొత్తాన్ని కాంట్రాక్ట్ సంస్థకు అప్పగించుకోకుండా ప్రభుత్వమే దీన్ని బాధ్యత తీసుకొని నిరంతరంగా కొనసాగించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా పేద విద్యార్థులకి, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా ఆ సాంకేతిక విద్య అవసరం అవుతా ఉంది కాబట్టి ఆ రకంగా ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలా, సాంకేతిక విద్య పేదవాళ్ళకి అందించాలని చెప్పేసి అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. లేని ఎడల ఖచ్చితంగా.